పొద్దున్నే లేచి అమ్మ చేత్తో వేడివేడి కాఫీ తీసుకుని తాగుతుంటే ఆ పక్కనే మా ఆవిడ ఆనపకాయని మర్డర్ చేస్తూ కనిపించింది. అట్లగాడితో కుళ్ళబొడి చేస్తుంది. సర్లే ఈ టైంలో జోకులు వేయడం మంచిది కాదని అక్కడి నుంచి పక్కకి వెళ్ళిపోయాను. సర్లే అని అమ్మని అడిగాను, ఏం చేస్తున్నారే అని. ఆనపకాయ చిల్లుల కూర చేస్తున్నామని చెప్పింది. ఎలా చేయాలని అడిగితే ఏం లేదురా, మొదటగా ఉల్లిపాయలు తీసుకోవాలి, తర్వాత ధనియాలు తీసుకోవాలి, ఆ తర్వాత జీలకర్ర కొంచెం తీసుకుని కారం, ఉప్పు, కొంచెం చింతపండు తీసుకుని మిక్సీలో బాగా మెత్తగా ఆడుకోవాలని చెప్పింది. ఇదిగో చూసారా, ఆడిన తర్వాత మసాలా ఎలా రెడీ అయిందో. ఇందాక బాగా కొళ్ళబొడిచిన ఆనపకాయని చిన్న చిన్న ముక్కలుగా తరుక్కుని అందులో ఉప్పు వేసుకుని కాసేపు అలా వదిలేయాలి. ఆ తర్వాత మొత్తం బాగా ఆనపకాయ ముక్కలన్నింటినీ ఉప్పుతో బాగా కలపాలి. అప్పుడు ఏమవుతుందంటే ఆనపకాయ ముక్కల్లో నీళ్ళన్నీ కూడా కిందకు వచ్చేస్తాయన్నమాట. అలా నీళ్లు పిండేసిన ఆనపకాయ ముక్కల్ని నూనెలో దోరగా వేయించుకోవాలి. చూడండి మా అమ్మ ఎలా నీళ్లు పిండేసి నూనెలో వేస్తుందో. ఇలా బాగా దోరగా ఎర్రగా అయ్యే వరకు వేయించుకోవాలి. అలా బాగా ఎర్రగా వేయించుకున్న తర్వాత ఆ ముక్కల్ని పక్కకి తీసేసి అదే ముక్కిట్లో ఇంకొంచెం నూనె వేసుకుని పోపు వేయించుకోవాలి. ఆ పోపు వేయించుకున్న తర్వాత ఇందాక నూరు పెట్టుకున్న మసాలా ముద్దని అందులో పచ్చివాసన పోయే వరకు బాగా వేయించాలి.
ఆ తర్వాత ఇందాక వేయించి పక్కన పెట్టుకున్న ఆనపకాయ ముక్కల్ని ఆ మసాలాలో వేసి బాగా వేగే వరకు కలుపుకోవడమే. చాలా ఈజీగా ఉంది కదా, మీరు కూడా ట్రై చేసుకోండి మరి. ఆ తర్వాత వేడి వేడి అన్నంలో రెండు బొట్లు నెయ్యి వేసుకుని ఈ ఆనపకాయ చిల్లుల కూర కలుపుకొని తింటే చాలా కమ్మగా ఉంటుంది.